Audio Jungle.
Chandrababu Naidu, వెన్నుపోటు చంద్రబాబు నాయుడు, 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 వెన్నుపోటు చంద్రబాబు నాయుడు. సంవత్సరం కాలం ఈరోజు కంప్లీట్ చేసుకుంటా ఉంది. మరి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వెన్నుపోటు దినాలే, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వెన్నుపోటు దినాలే. వైఎస్ఆర్సిపి నిరసన కార్యక్రమము నాలుగున పెద్ద ఎత్తున రాష్ట్రమంతా కూడా చేస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ముఖ్యంగా నియోజకవర్గాలు నాయకత్వంలో. ఈరోజు చంద్రబాబు నాయుడు గద్దెనెక్కారు. Yes, capitalize on the Modi's popularity. Modi popularity మీద గెలిచాడే తప్ప చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా ప్రజలు నమ్మలే, ఎప్పుడూ నమ్మలే. ప్రతిసారి ఏదో అబద్ధం చేసి, ప్రతిసారి కూడా ఏదో పార్టీతోటేమో కూటమి చేసి గద్దెనెక్కాడే తప్ప అతని ఇండివిజువల్ ఇమేజ్తో మాత్రం ఎప్పుడు కూడా గెలవలే. ఆఖరికి మహానాడులో కూడా ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఆ మహానుభావుడు పెద్ద ఆయన స్వర్గీయ ఎన్టీ రామారావు గారితో కూడా అబద్ధాలు, బ్రతికుండేటప్పుడు ఎప్పుడు కూడా అతను నోటి నుంచి అబద్ధం వచ్చేది కాదు. అలాంటి మహానుభావుడితో అబద్ధాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్పించారన్నమాట. చీ కొట్టారు తెలుగుదేశం కార్యకర్తలు కూడా. ప్రతి దగ్గర బ్యాక్ స్టాబింగే. ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావుని బ్యాక్ స్టాబ్ చేశారు. ప్రధానమంత్రి అవుతున్న స్టేజ్లో, మన ఆంధ్ర రాష్ట్ర గౌరవం నిలబెట్టే స్టేజ్లో అతన్నేమో స్టాప్ చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గెలిచింది. అప్పుడేం ప్రమాణం చేశారు? రైతు రుణమాఫీ అన్నారు. ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు.
అన్నా రైతు రుణమాఫీ అంటుంది తెలుగుదేశం, మనం కూడా రైతు రుణమాఫీ ఇద్దామంటే చేయలేని హామీలు చెయ్యొద్దు అని చెప్పేసి ఆ మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారన్నమాట. సో ఆ ఒక్క మాటకి కట్టుబడి జరగలేనివి జరుపుతానని చెప్పేసి చెప్పడానికి నోరు రాక ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఓటమి చెందడం జరిగింది. ప్రజల్ని మళ్ళీ వంచాడు చంద్రబాబు నాయుడు, మళ్ళీ బ్యాక్ స్టాప్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు నూట యాభై సీట్లు ఏమో జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఓటమి చెందలే. ప్రజలు ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే మేము ఓటేస్తామని అని అంటున్నారు. మరి ఏదో రకంగా జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయితే అతని విషయాలు మనం కొన్ని చెప్పుకోవాలి. Oxygen of democracy is liberty అంటారన్నమాట Babasaheb Ambedkar. Oxygen of democracy is liberty. Questioning the government is democracy. ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలి, ఆ డెమోక్రసీని ఇస్తున్నాను అని చెప్పేసి జగ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారన్నమాట. ప్రతిపక్ష హోదా ఎవలే, అసెంబ్లీనేమో ఒక నోటీస్ బోర్డు మాదిరిగా తయారు చేశాడు ఈ చంద్రబాబు నాయుడు. వాళ్ళకుండే క్రషింగ్ మెజార్టీతో ఏమో రబ్బర్ స్టాంప్ మాదిరిగా ఏది కావాలంటే అది పాస్ చేసుకుంటున్నారు, రబ్బర్ స్టాంప్ గుద్ది పైన. ఇవన్నీ ప్రజల కల్లారా కనిపిస్తూ ఉందన్నమాట. ఇది వైఎస్ఆర్సీపీ ఖండిస్తూ ఉంది, వైఎస్ఆర్సీపీ ఖండిస్తూ ఉంది. అందుకే మా మేము నాలుగో తారీఖుని ఈ యొక్క వెన్నుపోటు దినోత్సవంగా చూపిస్తూ ఉన్నాం. ప్రజల్ని చైతన్యపరుస్తాం. నువ్వేదైతే హామీలు ఇచ్చావో హామీలన్నీ కూడా గాలి కుదిలేశారు. ప్రతి ఎమ్మెల్యే కూడా, ఏ ఎమ్మెల్యే కూడా ఈరోజు వార్డులో తిరగలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అసలు ఎమ్మెల్యే ఉన్నాడా లేదా అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఓడిపోయిన నా దగ్గరకు వస్తా ఉన్నారు ఈ రోజుకి కూడా. ఏం పరిస్థితి నాకు అర్థం కావట్లేదు. ఉచిత బస్సు అన్నావు మహిళలకి, బస్సులు తిరుగుతూ ఉన్నాయి కదా రోజును, ఎందుకు నువ్వు ఎక్కించుకోలేకపోతున్నావు మహిళకి? పదిహేను వందలు అన్నావు ఆడబిడ్డకి, పద్దెనిమిది సంవత్సరాలు దాటితే యాభై సంవత్సరాల వరకు కూడా. యాభై తొమ్మిది సంవత్సరాలు ఏది అది? ప్రతి ఒక్క బీసీలకి యాభై సంవత్సరాలు దాటితేనే పెన్షన్ ఇస్తాను అన్నావు. రైతు ఇరవై వేలు ఇస్తున్నావు రైతుకి, ఏది సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తానన్నావు, ఏది అది?
మూడు సిలిండర్లు అన్నావు, మూడు సిలిండర్లు కనిపించట్లేదు. మరి ఏమి ఇస్తా ఉన్నావు నువ్వు? తల్లికి వందనం ఇరవై ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు ఇస్తాం అన్నావు, అది కనిపించట్లేదు. ఫీజు రింబర్స్మెంట్ లేదు సకాలంలో. కాలేజ్ అథారిటీస్ ఫీజులు కడితే కానీ సర్టిఫికేట్ రిలీజ్ చేయట్లేదు. ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ అండి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. కోట్లాది మంది చదువుకుని ఈరోజు భారతదేశాన్ని, భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో ఎంటర్ప్రినర్స్గా తయారయ్యి ఈరోజు మళ్ళీ మనకేమో ఎకానమీ సృష్టిస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో చదువుకునే వాళ్ళందరూ కూడా. ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఆరోగ్యశ్రీ, ఈరోజు ఆరోగ్యశ్రీ బకాయిలు అన్నీ కూడా నువ్వు ఇంతవరకు కూడా ఏ హాస్పిటల్ కూడా చెల్లించలేదు. ప్రైమ్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వైద్యాన్ని నిరా నిరాకరిస్తున్నాయి. పేదవాడు వెళ్ళడానికి సిగ్గుపడతా ఉన్నాడు, గేట్ దగ్గర ఆపేస్తా ఉన్నారని.